హలో అందరికీ, welcome to my channel My Life My Channel. So ఇవాళ నేను ఒక మంచి కర్రీ అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఇది చపాతీలోకి, రైస్లోకి, రాగి సంగటిలోకి, ప్లస్ టిఫిన్స్ అండి. దోస, ఇడ్లీ, పూరీ endulokaina చాలా tasty ఉంటుందండి. మీరు కూడా ఖచ్చితంగా ఈ కర్రీని అయితే ట్రై చేయాలండి. అండ్ ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, చాలా నచ్చుతుంది, చాలా మీకైతే యూస్ఫుల్గా ఉంటుంది. సో ముందుగా మనము ఈ వీడియోలో చూపిస్తున్నవంటి anapakayలు, వాటిని తీసుకొని వాటిని ఒలుచుకోవాలండి. సో అవి ఒలుచుకున్న తర్వాత గింజలు అయితే ఇలా ఉంటాయండి. నేను జస్ట్ రెఫరెన్స్ కోసం పెట్టాను. ఇవి ఉడకబెట్టినవి, మీరైతే పచ్చివే తీసుకొని నానబెట్టుకోవాలండి. ఒక 10 అవర్స్ నానబెట్టుకున్న తర్వాత పితికారంటే ఇలాంటి పితికిపప్పు వస్తుందండి. సో ఇప్పుడు మనం ముందుగా కర్రీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. నేను మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక హాఫ్ టీ స్పూన్ గసగసాలు, 4 లవంగాలు, హాఫ్ ఇంచ్ చెక్క వేసుకుంటున్నానండి. దాంతోపాటు కొబ్బరి కూడా యాడ్ చేసుకుంటున్నానండి. కొబ్బరి అయితే మనకి టేస్ట్ ప్లస్ చిక్కదనం రావడం కోసం యూజ్ చేస్తామండి. ఒక పెద్ద ఆనియన్ తీసుకొని 3/4 ఆనియన్ ముక్కలుగా కట్ చేసి ఇక్కడ వేసుకుంటున్నాను. అండ్ రెండు మీడియం సైజ్ టమోటాలు తీసుకున్నాను. వాటిని కూడా అంతా వేసుకోకుండా కాస్త పక్కన పెట్టుకొని ఇందులో కాస్త వేసుకుంటున్నాను. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ నా దగ్గర ఆల్రెడీ ఉంది కాబట్టి నేను ఇందులో యాడ్ చేయట్లేదు. సో మీది మీ ఇష్టము, ఇందులో యాడ్ చేసుకుంటారా సపరేట్గా చేసుకుంటారా అనేది. సో కొత్తిమీర కూడా వేసేసుకుని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా పేస్ట్ని అయితే చేసుకోవాలండి. మరీ ఫైన్గా అవసరం లేదు, మరీ బరకగా ఉండకూడదు. సో వీడియోలో చూపిస్తున్నట్టు కన్సిస్టెన్సీ ఉంటే చాలండి. నేను ఒక ఆలు తీసుకొని నీట్గా వాష్ చేసుకుని ఇలా క్యూబ్స్ లాగా కట్ చేసుకున్నానండి. సో ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోతే ముందుగా కడాయి పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నానండి. సో ఇవి కాస్త ఫ్రై అవ్వాలండి. ఇవి కాస్త ఫ్రై అయ్యాక మనము ఇందాక చెప్పినట్టు ఆనియన్ కాస్త పక్కన పెట్టుకున్నాను కదా, దాన్ని అందులో అది కూడా ఇక్కడ వేసేసుకొని, సో ఇదైతే నేను ఫైన్గా చాప్ చేసుకున్నానండి. వేసుకొని కాసేపు ఫ్రై చేశాక చూస్తున్నట్టుగా ఆ తర్వాత కరివేపాకు కూడా వేసేసుకోవాలండి. అది కూడా ఫ్రై అయ్యాక మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాం. ఇది ఒక టేబుల్ స్పూన్ దాకా ఉంటుంది. సో పచ్చివాసన పోయే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఇందాక చేసుకున్న మసాలా పేస్ట్ కూడా వేసేసుకోవాలండి. సో నాకైతే కరెంట్ పోయింది కాబట్టి వీడియో డార్క్గా ఉండదు, కాస్త అడ్జస్ట్ చేసుకోండి. సో అది కూడా కాసేపు ఫ్రై అయ్యాక మిగిలిచ్చి పెట్టుకున్న టమాటాస్ కూడా వేసుకొని అది కూడా ఫ్రై అయ్యాక మనము హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుంటున్నాము. వేసుకొని మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ కారము, 2 టేబుల్ స్పూన్ల ధనియాల పొడి వేసుకుంటున్నానండి. ఈ ధనియాల పొడి అయితే నేను ఇంట్లో తయారు చేసుకున్నది, అది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఎలా తయారు చేసుకోవాలో ఒకసారి నేనైతే వీడియో చేసి పెడతానండి. అది కూడా వేసుకుని మంచిగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు వాటర్ వేసుకొని, సో ఒకసారిగా ఎక్కువ వేసుకోకండి, ఆ మసాలా పేస్ట్ అనేది మంచిగా కలిసేటట్టు మాత్రం కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకోవాలండి. సో ఈ ప్రాసెస్లో నేను సాల్ట్ కూడా వేసుకున్నానండి, మీకైతే చూపించడం మర్చిపోయాను. సో చూస్తున్నారు కదా, మొత్తం కలిసేటట్టు కలుపుకొని వాటర్ ఎంత కావాలో అంత వేసుకున్నాను ఇక్కడైతే. వేసుకుని అది బాయిల్ చేయాలండి. సో ఒకసారి మంచిగా కలుపుకొనేసి అది కాసేపు బాయిల్ చేస్తే అందులోకి మళ్ళీ మనం మిగిలిన ఐటమ్స్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. సో ఇప్పుడైతే నేను మంచిగా కలిపేసుకొని కాసేపు బాయిల్ అయిన తర్వాత పొటాటో ముక్కలను కూడా వేసేసుకుంటున్నానండి. అవి వేసుకొని మళ్ళీ ఒకసారి మంచిగా కలిపేసుకొని కాసేపు ఉడికాక ఇప్పుడు పితికిపప్పు వేసుకుంటున్నానండి. పితికిపప్పు కూడా వేసుకున్న తర్వాత మంచిగా మళ్ళీ ఒకసారి మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలండి. సో ఇది కలుపుకున్న తర్వాత నేనైతే ఇక్కడ అన్ని సరిపోయాయా లేదా ఉప్పు కారం అనేది చెక్ చేసుకుంటున్నానండి. సో చెక్ చేసుకున్న తర్వాత నాకంతా సరిపోయింది కాబట్టి నేనేం యాడ్ చేసుకోవట్లేదండి. మీకైతే సరిపోకపోతే మళ్ళీ యాడ్ చేసుకోండి. మూత పెట్టేసి ఒక 10 to 15 minutes దాకా అట్లా ఉడికిచ్చారంటే సరిపోతుంది. చూడండి, కర్రీ క్వాంటిటీ తగ్గింది కదండి. సో ఆల్మోస్ట్ ఉడికిపోయినట్టేనండి. అండ్ ఉడికిందా లేదా అనేది ఎలా తెలుసుకోవాలి అంటే ఇలా పితికిపప్పు ఉడికిందా లేదా అనేది నేను టెస్ట్ చేస్తున్నాను చూడండి. అలాగా మీరు చేతితో ఇలా నలిపినా లేదు స్పూన్ ఎత్తుకుని కూడా మీరు ట్రై చేయొచ్చండి. చాలా వేడిగా ఉంటుంది, కాలుతుంది, జాగ్రత్త. సో నేనైతే ఇప్పుడు ఆలుని కూడా ఉడికిందా లేదా అనేది చెక్ చేస్తున్నానండి, చూడండి. సో ఆలు కూడా మనకి మంచిగా ఉడికిపోయింది కాబట్టి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నారంటే కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కంపల్సరీ ట్రై చేయాలని నేను కోరుకుంటున్నాను. సో మీరైతే ట్రై చేసి నాకు కమెంట్లో చెప్పండి మీకు ఎలా వచ్చింది అనేది. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ అయితే ఫాలో అవ్వండి. Please like, share, subscribe. Thank you all. See you in the next video. Bye bye.